ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తమ ఓటును ఉపయోగించుకోవాలి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ భార్గవ్ తేజ కర్నూలులో తెలిపారు. నగరంలోని నలభై ఎనిమిది, నలభై తొమ్మిది వార్డుల్లో ఓటు హక్కు వినియోగించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకుందాం అంటూ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందితో కలిసి కమిషనర్ భార్గవ్ తేజ ర్యాలీ నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రతి ఒక్కరూ ఓటు ఉపయోగించుకోవాలని, ఓటు అనేది మీ బాధ్యత అని ప్రచారం నిర్వహించారు. ఓటు హక్కుపై అవగాహన కల్పించేందుకు కళాకారుల చేత పాటలు పాడిస్తూ వివరించారు. మీరు వేసే ఓటు ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రిని చేస్తుందని తెలిపారు. మే పదమూడున ఎన్నికలు జరుగుతున్నాయని, మీకు కేటాయించిన పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్లి మీ ఓటు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు అధికారులు ఏర్పాటు చేసిన ఎలక్ట్రికల్ మిషన్లో బటన్ నొక్కి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్ని ప్రకటించడం జరిగింది. ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ లోక్సభ మరియు అసెంబ్లీ ఎన్నికల్ని ఎన్నికల సంఘం అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా జిల్లా యంత్రాంగం అలాగే నూట ముప్పై ఏడు కర్నూలు నియోజకవర్గానికి సంబంధించి ఎలక్షన్ యంత్రాంగం అంతా కూడా ప్రతి ఒక్క ఓటరు తన ఓటు హక్కుని వినియోగించుకునే దానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అన్ని రకమైన పోలింగ్ స్టేషన్లు రెండు వందల యాభై ఎనిమిది పోలింగ్ స్టేషన్లని అన్ని రకాలుగా తయారు చేయడం జరిగింది. అలాగే ఓటర్ లిస్టులను కూడా తయారు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ప్రకాష్ నగర్ రోజా ఏరియాలో ఓటర్లందరికీ కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకోండి అని ఒక అవగాహన కల్పించడానికి ఒక ర్యాలీని కూడా చేయడం జరుగుతూ ఉంది. నగర ప్రజలందరికీ ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే మీ అందరూ కూడా మీ ఓటు హక్కుని ఖచ్చితంగా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మే పదమూడో తారీఖున ఏదైతే పోలింగ్ జరగబోతుందో ఆ రోజు ఖచ్చితంగా మీరందరూ తరలి వచ్చి మీ మీ పోలింగ్ స్టేషన్ని తెలుసుకొని అక్కడ ఓటు వేయవలసిందిగా కోరుతున్నాం. Thank you. రెండు వందల యాభై ఎనిమిది పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. వీటన్ని దగ్గర కూడా అవసరమైన అన్ని వసతులు అంటే ర్యాంపులు కానీ, మంచినీరు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, పోలింగ్ చేయడానికి అవసరమైన బ్యారికేడింగ్ కానీ ఇటువంటి అన్ని వసతులను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత ఆ ఎలక్షన్లో కానీ ఇంకొకసారి కానీ ఏమన్నా వైలెన్స్ జరిగినవి కానీ లేకపోతే ఏమన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నాయని కానీ కొన్ని పోలింగ్ స్టేషన్స్ని గుర్తించడం జరిగింది. ఆ పోలింగ్ స్టేషన్స్ అన్ని అన్నిటి దగ్గర కూడా పోలీస్ వారు అలాగే ఎలక్షన్ సిబ్బంది అందరూ కూడా కలిసి అక్కడ ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ఎటువంటి భయాందోళన చెందకుండా ఖచ్చితంగా అందరూ బయటకు వచ్చి వారి ఓటును వినియోగించుకోవడానికి మనం చర్యలు తీసుకుంటున్నాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.